ఈరోజు మనం ఒక ఆసక్తికరమైన కథ చూద్దాం. చెడ్డ సహవాసం, తోడేలు కోతి కథ అని మన దగ్గరున్న మూల నుంచి తీసుకున్నాం. ఇది ఒక అడవిలో జరిగిన కథ. ఒక తోడేలు, ఒక కోతి. వీళ్ళిద్దరి మధ్య నడిచే ఈ సంభాషణ, ఈ సంఘటనలు మనం ఎవరితో స్నేహం చేస్తాం, ఎవరితో ఉంటాం అన్నది ఎంత ముఖ్యమో బాగా చెప్తోంది. అసలు కథ ఏంటంటే, అడవిలో ఒక తోడేలుండేది. మామూలుగా జంతువులను వేటాడి బతికేది. అయితే కొన్నిసార్లు అంటే ఆహారం దొరకనప్పుడేం చేసేదంటే, దగ్గర్లో ఉన్న ఊళ్ళోకి వెళ్లేది రాత్రిపూట. అక్కడ మేకల్ని దొంగతనం చేసి తెచ్చుకుని తినేదన్నమాట. సరే, అదే అడవిలో ఒక కోతి కూడా ఉంది. ఈ తోడేలు చేసే పనులన్నిటినీ అది కాస్త కుతూహలంగా గమనిస్తూ ఉండేది. తోడేలు కూడా ఎవరైనా అడిగితే భలే గొప్పగా చెప్పేది, యజమానులకు అస్సలు తెలియకుండా మేకల్నెలా ఎత్తుకొస్తానో అది ఇది అని.
ఇక్కడ మనమొకటి గమనించాలి. తోడేలు చేసేది తన బ్రతుకు తెరువు కోసం, అది నిజమే. అయినా అది దొంగతనమే కదా. ఇంకోవైపు ఆ కోతి కుతూహలం. అంటే ఏదైనా కొత్తగా, కొంచెం ప్రమాదకరంగా అనిపిస్తే మనకు ఆసక్తి ఉంటుంది కదా, అలా అనమాట.
అవును. ఆ మాటలు విన్న కొద్దీ కోతికి ఇంకా ఎక్కువ చూడాలనిపించింది. ఒకరోజు తోడేలుని అడిగేసింది, నన్ను కూడా తీసుకెళ్తావా నీతో పాటు, నువ్వెలా చేస్తావో చూస్తాను అని. తోడేలు సరేనంది. ఆ రాత్రే రెడీగా ఉండమని చెప్పింది. ఇంకేముంది, కోతి భలే సంతోషపడిపోయింది. కాని ఇక్కడ ఇంకో విషయం జరుగుతుంది. గ్రామంలో వాళ్లకు అర్థమైపోయింది, మేకలు పోతున్నాయి, ఎవరో దొంగ ఉన్నారు అని. దాంతో కొందరు కుర్రాళ్లు సరే ఈ దొంగెవరో పట్టుకున్నామని చెప్పి ఆ రాత్రి కాపలాకాయడం మొదలుపెట్టారు. ఈ సంగతి మన తోడేలికి కోతికి తెలియదు. అనుకున్నట్టే ఇద్దరూ కలిసి ఆ రాత్రి ఊళ్ళోకి వెళ్లారు. మేకల పాక దగ్గరకు తోడేలు వెళ్తుంటే ఆ కాపలా ఉన్న కుర్రాళ్లు చూసేశారు. ఓహో, ఇదా సంగతి, ఈ తోడేలే దొంగ అని వాళ్లకర్థమైపోయింది. వెంటనే కర్రలు తీసుకుని తోడేల మీద పడ్డారు, కొడుతున్నారు. అయితే వాళ్ళక్కడ ఆగలేదు. పక్కనే నిలబడిదంతా చూస్తున్న కోతిని కూడా చూశారు. అంతే, దానిమీద కూడా దాడి చేశారు.
ఇది చూడండి, అంటే వాళ్ళు కోతిని కూడా కొట్టారు. అసలు ఎందుకు? ఇక్కడే ఉంది అసలు విషయం. తప్పు చేసిన వాడితో పాటు ఉన్నా కూడా శిక్ష తప్పదేమో అన్నట్టుంది కదా. చెడ్డ సహవాసమంటే ఇదేనేమో.
నిజమే. కోతి పాపం అరుస్తోంది, అయ్యో నేను కాదు, మేకల్ని తినడానికొచ్చింది తోడేలు, నన్ను కొట్టకండి అని ఎంత చెప్పినా వాళ్ళు వినలేదు. నువ్వు తోడేలుకు సాయం చేయడానికి వచ్చావు, లేకపోతే ఇక్కడెందుకున్నావు అంటూ ఇంకా కొట్టారు.
అంటే ఆ సమయంలో దాని ఉద్దేశ్యం ఎవరూ పట్టించుకోలేదు. తోడేలుతో ఉంది అంతే.
అవును. అదృష్టం బాగుండి ఆ కుర్రాళ్లంతా ఆ తోడేల మీద ఎక్కువ దృష్టి పెట్టారు. ఆ గ్యాప్లో కోతి మెల్లగా అక్కడ్నుంచి జారుకుంది. దెబ్బలతోనే అమ్మయ్యా బతికాన్రా దేవుడా అనుకుంటూ అడవికి పారిపోయింది. అడవికి చేరాక వాళ్ళంతా నొప్పులతో. అప్పుడు దానికి అర్థమైంది, నేను దొంగతనం చేయలేదు, కాని దొంగతనం చేసేవాడితో వెళ్ళాను, ఆ పని చూడాలనుకున్నాను, అది కూడా తప్పే అని.
అవును, అనవసరంగా దెబ్బలు తిన్నాను ఈ బుద్ధి తక్కువ పని వల్ల అనుకుంది పాపం. ఈ కథలో నీతి చాలా స్పష్టంగానే ఉంది. అంటే చెడ్డవాళ్లతో స్నేహం చేస్తే మనం డైరెక్ట్గా తప్పు చేయకపోయినా దాని పర్యవసనాలు మనమీద కూడా పడతాయి. మనం ఎవరితో ఉంటున్నాం, ఎవరితో తిరుగుతున్నామనేది చాలా ముఖ్యమని ఈ కథ గట్టిగా చెప్తోంది కదా.
అవునవును, చాలా ఆలోచించాల్సిన విషయం. అంటే కేవలం కుతూహలం కదా అని, లేక వేరే వాళ్ళు చేసే తప్పులు భలే ఉన్నాయి కదా అని ఆకర్షితులై వాళ్లతో కలిస్తే ఇలాంటి ఇబ్బందులు వస్తాయని మనం గుర్తించాలి. ఎక్కడో గీత గీసుకోవాలి కదా, మనం దేంట్లో ఇన్వాల్వ్ అవ్వాలి, దేన్ని దూరం నుంచి చూడాలి అన్నది.
నిజమే. ఒక్కోసారి మనం కేవలం చూస్తున్నామనుకుంటాం, కాని బయటవాళ్లకి అది కూడా భాగస్వామ్యంలాగే కనిపించొచ్చు.
మంచి పాయింట్. ఈ కథ మనందరికీ ఒక హెచ్చరిక లాంటిది. సహవాసం విషయంలో జాగ్రత్తగా ఉండం.